నమస్కారం. ముప్పై ఏండ్ల సుదీర్ఘ మాదిగ జాతుల మరియు వెనుకబడిన కులాల పోరాట ఫలితమే ఈరోజు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఎంతో విలువైనది. మరి నిమ్న జాతుల కలల సాకారానికి ఇది చిహ్నంగా ఉంది. కాబట్టి మరి ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర నిమ్న జాతుల మరి ప్రజలకంతా కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మరి ఈ తీర్పుతో దేశంలోనే విప్లవకమైనటువంటి మార్పు, మరి వెనకబడిన జాతుల యొక్క అభివృద్ధి సాధ్యమని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఈ యొక్క తీర్పుకి అనుకూలంగా ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు స్పందిస్తూ మరి తక్షణమే ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ చేపట్టి మరి త్వరలో వీలైనంత త్వరగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి దీన్ని చట్టబద్ధత కల్పిస్తామని చెప్పేసి ఆయన అనడం ఎంతో సంతోషదాయకం. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున అనేక పోరాటాలు చేసి ఎన్నో సపోర్ట్ విధంగా చేసిన విధంగానే ఈరోజు తీర్పు వచ్చింది. మరి ఢిల్లీలో సుప్రీంకోర్టుకు మరి కాంగ్రెస్ మంత్రులు కానీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వెళ్ళి ఈరోజు తీర్పు రావడానికి అడ్వకేట్ జనరల్ను, మంత్రులను పంపించి ఈరోజు తీర్పుకు ఎంతో సహకరించాము. అదేవిధంగా తీర్పు వచ్చినందుకు కూడా మరి ప్రత్యేకంగా మరి మేము న్యాయస్థానానికి కానీ మరి రాష్ట్ర ప్రజలకు కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క విషయాన్ని స్వాగతిస్తూ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వీలైనంత త్వరగా మరి దీన్ని చట్టబద్ధ కల్పిస్తానన్నందుకు ఆయన కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.